నమస్తే, ఉదయ్ న్యూస్ కు స్వాగతం. నా పేరు తరంగిణి. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. రాష్ట్ర వ్యాప్తంగా ముగిసిన నామినేషన్ల స్వీకరణ ప్రక్రియ. రిటర్నింగ్ అధికారి కార్యాలయంలో నేడు నామినేషన్లను పరిశీలన కార్యక్రమం. దర్శి డీఎస్పీ ఆధ్వర్యంలో దొనకొండ మండలంలోని పలు గ్రామాల్లో ఎన్నికల నియమావళి మరియు శాంతి భద్రతల పర్యవేక్షణపై అవగాహన సదస్సు. మూకుమ్మడి రాజీనామాలు చేస్తున్న గ్రామ వాలంటీర్లు. జగనన్నను గెలిపించుకునేందుకు రాజీనామాలు చేశారంటున్న కొమరోలు మండల వాలంటీర్లు. ఘనంగా అంకాలమ్మ పోలేరమ్మ విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవాలు. మూడు రోజుల పాటు జరగనున్న ప్రతిష్ఠ మహోత్సవాలు. అమ్మవార్లను దర్శించుకున్న భక్తులు. రాష్ట్రంలో జరిగే ఈ సార్వత్రిక ఎన్నికల్లో జగన్ పాలనను తరిమి కొట్టడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని మార్కాపురం నియోజకవర్గ ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కందుల నారాయణ రెడ్డి తెలియజేశారు. ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలంలోని మీర్జాపేట సచివాలయ పరిధిలో గల గొల్లపల్లి, రోలుగుంపాడు, నాగెండ్ల ముడుపు, తాడివారిపల్లి గ్రామాలలో మార్కాపురం ఎన్డీఏ కూటమి అభ్యర్థి కందుల నారాయణ రెడ్డి ప్రజల ఇంటింటికి తిరుగుతూ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. వచ్చే మే నెల పదమూడవ తేదీన జరిగే ఎన్నికలు అభివృద్ధి చేసిన తెలుగుదేశం పార్టీకి మాయమాటలతో ప్రజల సొమ్మును దోచుకున్న వైసీపీ పార్టీ మధ్య జరుగుతున్న ఎన్నికలు అని ప్రతి ఒక్కరూ టీడీపీని ఆదరించి సైకిల్ గుర్తుపై ఓటు వేసి మార్కాపురం ఎమ్మెల్యే, ఒంగోలు ఎంపీ అభ్యర్థులను గెలిపించాలని ఓటర్లను కోరారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా గ్రామ గ్రామానికి వచ్చి ప్రచారం చేస్తున్న కందుల నారాయణ రెడ్డిని మహిళలు హారతలతో స్వాగతం పలుకగా ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు పూలజల్లుతో మార్కాపురం గడ్డపై కందుల విజయ బావుటకు మేమందరం కృషి చేస్తామని పలువురు భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా మార్కాపురం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కందుల నారాయణ రెడ్డి మాట్లాడుతూ జగన్ అధికారంలోకి వచ్చి ప్రజల సొమ్మును దోచుకోవడం, దాచుకోవడం తప్ప రాష్ట్ర అభివృద్ధికి, ప్రజల భవిష్యత్తుకు చేసిందేమీ లేదని అన్నారు. విపరీతమైన పన్నుల మీద పన్నులు వేసి సామాన్య ప్రజల కుటుంబాలకు గుదిబండలా జగన్ ప్రభుత్వం నిలిచిందని ఆ పార్టీపై ధ్వజమెత్తారు. రానున్న రోజులు మంచి రోజులు దగ్గరలోనే ఉన్నాయని ప్రజలు ఆలోచించి టీడీపీని ఆదరించి సైకిల్ గుర్తుకు ఓటు వేసి వేయించి ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి మాగుంట శ్రీనివాసరెడ్డి, మార్కాపురం ఎమ్మెల్యే అభ్యర్థి కందుల నారాయణ రెడ్డి అను నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని తెలిపారు.
ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు ఉడుమల చిన్నపరెడ్డి, రాష్ట్ర వాణిజ్య విభాగ కార్యదర్శి పి గోపీనాథ్ చౌదరి, ఒంగోలు పార్లమెంట్ ఉపాధ్యక్షులు కంచర్ల కాసయ్య, మండల బీసీసీఎల్ అధ్యక్షులు జి నరసింహారావు తదితర టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు పాల్గొన్నారు.
రేపు జూన్ జూలై ఒకటో తారీఖున మన అందరికీ ఏడు వేల రూపాయల డబ్బులు రాబోతా ఉన్నాయి. అంటే నాలుగు వేల రూపాయల లెక్క మన అందరికి డబ్బులు ఇవ్వబోతా ఉన్నారని చెప్పి కూడా మీ అందరికి మనవి చేస్తా ఉన్నా. ఇదే కాకుండా అక్క చెల్లెళ్లకు మన ఇంట్లో ఎంతమంది చదువుకునే పిల్లలుంటే అంతమందికి విద్యా దీవెన కింద పదిహేను వేల రూపాయల డబ్బులు సంవత్సరానికి ఇచ్చే విధంగా, అలాగే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన అక్క చెల్లెమ్మలకు సంవత్సరానికి పదిహేను వేల రూపాయల లెక్క అది ఒక పథకం. అలాగే ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు, ఉచిత బస్సు బస్సు సౌకర్యం, ఇలా సూపర్ సిక్స్ పథకాల్ని మనకు అందివ్వబోతా ఉంది రాబో తెలుగుదేశం ప్రభుత్వం అని మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. ముఖ్యంగా బీసీలు, ఎస్సీలు ఈ యొక్క పార్టీ గురించి ఆలోచన చేయాలి. ఇది మీ పార్టీ, మీకోసం పుట్టిన పార్టీ, మీకోసం ఉద్భవించినటువంటి పార్టీ. ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు బీసీల కోసం ఎస్సీల ఆత్మ గౌరవాన్ని నిలబెట్టాలని ఈ పార్టీని పుట్టించాడు.
ఎర్రగొండపాలెం అసెంబ్లీ నియోజకవర్గంలో నామినేషన్ల స్వీకరణ ప్రక్రియ నిన్నటితో ముగిసిపోయింది. నేడు నామినేషన్లను పరిశీలన కార్యక్రమం ఎర్రగొండపాలెం పట్టణంలో ఆర్ఓ కార్యాలయంలో జరిగింది. ఈ కార్యక్రమానికి నామినేషన్ల సమర్పించిన ప్రధాన పార్టీల అభ్యర్థులు అయిన తాటిపర్తి చంద్రశేఖర్, గూడూరు ఎరిక్షన్ బాబుతో పాటు నామినేషన్లు సమర్పించిన పలువురు అభ్యర్థులు పాల్గొన్నారు. ఉపసంహరణకు ఇంకా గడువు ఉండటంతో ఇప్పటికే పోటీలో ఉన్న కొందరు అభ్యర్థులను ఉపసంహరించుకునే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఎర్రగొండపాలెం నియోజకవర్గ బరిలో ఇరవై ఒక్క మంది అభ్యర్థులు నలభై మూడు నామినేషన్ల సెట్లు దాఖలు చేసినట్లు ఎన్నికల అధికారి శ్రీలేఖ తెలిపారు. ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ వరకు నామినేషన్లకు ఉపసంహరణ గడువు ఉన్నట్లు తెలిపారు. ఆ తర్వాత ఎంతమంది బరిలో ఉంటారో తేలనుంది. అక్రమంగా మద్యం తరలిస్తున్న వ్యక్తిని దొనకొండ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. దొనకొండ గ్రామానికి చెందిన సిందే వెంకట నాగేశ్వరరావు అనే వ్యక్తి దగ్గర పదిహేను మద్యం బాటిళ్లు తరలిస్తుండగా పోలీసు నిఘా వేసి పట్టుకోవడం జరిగింది. ప్రకాశం జిల్లా దొనకొండలో పక్కా సమాచారం మేరకు సిందే వెంకట నాగేశ్వరరావు అనే వ్యక్తి అక్రమంగా మద్యం బాటిళ్లు కలిగి ఉన్నట్లు పోలీసులు గుర్తించి అతనిని అదుపులోకి తీసుకుని పదిహేను మద్యం బాటిళ్లను స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా ఎస్ఐ ఎల్ సంపత్ కుమార్ మాట్లాడుతూ సమాచారం మేరకు ఆ వ్యక్తి దగ్గర మద్యం బాటిళ్లు తరలిస్తున్నట్లు సమాచారం అందడంతో ఆ వ్యక్తిని పట్టుకుని బైండోవర్ కేసు పెట్టడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పోలీస్ శాఖ సిబ్బంది పాల్గొన్నారు.
దొనకొండ హెడ్ క్వార్టర్లో దొనకొండ వాసుడైనటువంటి చిండే వెంకట నాగేశ్వర అతని దగ్గర నుంచి ఇల్లీగల్గా పదిహేను క్వార్టర్ బాటిల్స్ని సీజ్ చేయడం జరిగింది. అతని మీద కేసు నమోదు చేసి దర్యాప్తు తదుపరి దర్యాప్తు చేపడుతుంది. ఇదే విధంగా ఎవరైనా సరే ఇల్లీగల్గా లిక్కర్ క్యారీ చేసినా లేదా లిక్కర్ని సేల్ చేసినా వాళ్ళపై కఠినంగా చర్యలు ఉంటాయని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. అది ఎప్పుడు ఇదానికి ఎప్పుడేమో నీకు ఇది.
ముస్లిం మైనార్టీల ఓట్ల కోసం వైసీపీ ప్రభుత్వం ముస్లింలకు మేలు చేశామని పేపర్ల ప్రకటన చేయడమే తప్ప ముస్లింలకు వైసీపీ ప్రభుత్వంలో ఎలాంటి మేలు జరగలేదని ముస్లిం నాయకులు డాక్టర్ మౌలాలి తీవ్రంగా విమర్శించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని కంభం రోడ్లో గల తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు తెలుగుదేశం పార్టీ ముస్లిం మైనార్టీ నాయకులు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ముస్లిం మైనార్టీ నాయకులు డాక్టర్ మౌలాలి మాట్లాడుతూ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తానని కల్లబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో నియంత పాలన కొనసాగిస్తున్నారని, ముస్లింలకు అందవలసిన సంక్షేమ పథకాలను అమలు చేయకుండా ఉన్న పథకాలను సైతం తొలగించి ముస్లింలను ఆర్థికంగా దెబ్బతీశారని, నేడు మరోసారి అధికారంలోకి రావడం కోసం ముస్లింలు తెలుగుదేశం పార్టీకి ఓటు వేయకండి అని మతాల మధ్య చిచ్చు పెట్టే విధంగా ముఖ్యమంత్రి వైసీపీ నాయకులు మాట్లాడటం ఏమైనా చర్య అని విమర్శించారు.
ఈరోజు మీ మార్కాపురం ఉన్న వైఎస్ఆర్ పార్టీలో ఉన్న మైనార్టీ నాయకులు కూడా ఒక్కటి అర్థం చేసుకోండి. మీరు మీరు చెప్పడం కాదు, బురద చల్లటం కాదు, మీరు ఎంతవరకు మీరు న్యాయంగా ఉన్నారో మీరు ఒక్కసారి ఆలోచన చేసుకోండి. ఈరోజు మీకు వచ్చి మైనార్టీ దగ్గరికి వచ్చి ఓట్లు అడిగే అర్హత మీకు లేదు. ఈరోజు టౌన్ మొత్తం మీద మొత్తం ఎక్కడికి ఏ వార్డు పోయినా మైనార్టీకి మేము నారాయణ రెడ్డికి వేస్తాం, తెలుగుదేశంకి వేస్తాం, వాళ్ళు ఏమన్నా అనుకోని మా అందరికీ తెలుసు, మేమంతా తెలివి తక్కువ కాదు అని మైనార్టీలు ముక్త కంఠంగా ఈరోజు చెప్తున్నారు ఈరోజు. కాబట్టి రేపు రాబోయే రోజులలో మార్కాపురంలో నారాయణ రెడ్డి ఈ అఖండ మెజార్టీతోటి మైనార్టీ సపోర్టుతోటి గెలుస్తారు. ఈరోజు మార్కాపురం నియోజకవర్గంలో పదమూడు వేల ఐదు వందలు ఉన్నాయి ఓట్లు మైనార్టీ, అయినా మొత్తం కూడా ఏకతాటిగా మొత్తం నారాయణ రెడ్డికి వేయటానికి, తెలుగుదేశంకి వేయటానికి అందరూ ఏకకంఠంతో ఉన్నారు. కాబట్టి వీళ్ళు కులానికి వీళ్ళకు క్యాస్ట్ తీసుకొచ్చి కులపిచ్చి పెట్టి వాళ్ళకు వాళ్ళకి తగాదా పెట్టి మైనార్టీలోని మైనార్టీలోని తగాదా పెట్టాలని ఆలోచనలు ఉన్నారు ఈ ఉన్న వైసీపీలో ఉన్న నాయకులందరూ కూడా. అది మీరు ఆలోచన చేసుకొని మనకు మనకు తగాదాలు లేకుండా, మైనార్టీ తగాదా లేకుండా మీరు ఏదో చేసుకుంటున్నారు, మీరు చెయ్యండి. అంతేగాని రాజకీయం మాత్రం మైనార్టీ మీద చూపిస్తే మేము మైనార్టీ వాళ్ళము వెనక్కి తగ్గే క్వశ్చనే లేదు. ఎంతకాడికైనా మేము పోరాడతామని ఈ సభామూలకంగా తెలుపుతున్నాను.
అదేవిధంగా పఠాన్ ఇబ్రహీం మాట్లాడుతూ రాష్ట్రంలోని ముస్లింలంతా ఏకమై వైసీపీ పార్టీకి సరైన బుద్ధి చెప్పాలని, తెలుగుదేశం పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపించి ముస్లిం మైనార్టీలకు అండగా నిలిచే చంద్రబాబుని మరోసారి ముఖ్యమంత్రిని చేసుకునే విధంగా ప్రతి ఒక్కరూ ఓటు వేసి వేయించి గెలిపించాలని కోరారు.
వైసీపీ నాయకులు, మైనార్టీ నాయకులను అడుగుతున్నాం, మీ దగ్గర డబ్బులు లేవా? మరి డబ్బులు లేనప్పుడు ఇన్ని రోజులు ఎందుకు రాలేదు ఎక్కడికి? ఈ రోజు వచ్చారు, మేము కాంపౌండ్ కట్టిస్తామని, ఐదు లక్షలు ఇస్తాం, పది లక్షలు ఇస్తామని. ఎవరిని మోసం చేయడానికి? ఒక్కసారి ఆలోచించండి, మన కమ్యూనిటీని మనమే మోసం చేసుకుంటున్నామని ఒక్కసారి మీరు గ్రహించాలి. ఎవరిని మోసం చేస్తున్నారండి? మన మత మన మతాన్ని, మన కులాన్ని, మన మైనార్టీని మోసం చేసుకుంటూ వేరే వాళ్ళ కోసము ఆ కమ్యూనిటీని నాశనం చేసుకుంటున్నాం. ఈ పద్ధతి మంచి పద్ధతి కాదు. ఇలా బతకడం మైనార్టీ ఒక ఇస్లాంలో లేదు. ఒక ఇస్లాంని సర్వనాశనం చేస్తున్నారు మీరు. మీ వల్ల మార్కాపురంలో గొడవలు జరిగే అవకాశం ఉంది. ఈ అవకాశం లేకుండా చూడాలి. ప్రతి మసీదుల దగ్గర ప్రాపగండ చేస్తున్నారు మీరు. రాజకీయం చేయమాకండి. రాజకీయం చేయకుండా జనాలకు వచ్చి రాజకీయం చేయండి. మసీదుల దగ్గర మసీదుల దగ్గర మైనార్టీల దగ్గర కాదు. రాంబాబు గారు మీరు కానీ ఆలోచించండి, ఖచ్చితంగా మీరు ఆలోచించాలి. ఇలా అయితే మైనార్టీలు మీకు ఓట్లు పడవు. ఒక మంచి పద్ధతిగా వెళ్ళండి, మంచి పద్ధతితో ఆలోచించండి. మీరు కూడా మైనార్టీలోకి వెళ్ళండి, ఓట్లు అడగండి. అంతేగాని మోసపూరితంగా ప్యాకేజీలు ఇస్తూ ఒక గరీబుని ఒక బిఖారీ చేస్తూ వాళ్ళ చేతుల్లో డబ్బులు పెడుతూ వాళ్ళను అనవసరంగా వాళ్ళను సర్వనాశనం చేస్తున్నారు. ఇదే ఇదే విధంగా ఇది వెళ్ళే మాట అయితే మీకు మార్కాపురంలో జీరో పర్సెంట్ జీరో పర్సెంట్తో మీకు ఓట్లు పడతాయి. మైనార్టీలు ఒక్క ఓటు కూడా మీకు పడకుండా చూసుకునే బాధ్యత మేము తీసుకుంటాం. దేనికంటే మైనార్టీలు ఇబ్బంది పడితే కమ్యూనిటీలు మేము ఊరుకునే సమస్యే లేదు. మేము ఖచ్చితంగా బయటకు వస్తాము. ఇంతకన్నా పదంతలు ఎక్కువ చేసి చూపిస్తాం. మార్కాపురంలో మైనార్టీలు ఒక్క ఓటు పడకుండా చెయ్యకపోతే ఛాలెంజ్ చేసి చెప్తున్నా వైసీపీ నాయకులకి, మైనార్టీ నాయకులకి, రాజకీయ నాయకులకి, అర్థం చేసుకోండి. రాజకీయం చేయాలి కానీ ఒక మతాన్ని తీసుకొచ్చి గబ్బు లేపడం మంచి పద్ధతి కాదు. ఎంతో కొంత పథకాలు వస్తున్నాయంటే ఒక టీడీపీ ప్రభుత్వంలోనే వస్తున్నాయి. అదే చంద్రబాబు నాయుడు గారి వల్లే వచ్చి వచ్చి వచ్చాయి. అంతే తప్ప మీ వైసీపీ వరగబెట్టింది ఏం లేదు. మీ వైసీపీ వల్ల అన్యాయం అయిపోయాం, నాశనం అయిపోయాం, కమ్యూనిటీ మొత్తం గబ్బులేసింది, స్టేట్ మొత్తం నాశనం అయిపోయింది. మళ్ళీ సిగ్గు లేకుండా మళ్ళీ మైనార్టీల దగ్గరికి వచ్చి వైసీపీకి ఓటేయమని ఏ విధంగా అడుగుతున్నారు మీరు?
ప్రకాశం జిల్లా రాచర్ల మండలం సోమిదేపల్లి గ్రామంలో గల అంకాలమ్మ పోలేరమ్మ ప్రతిష్ఠ మహోత్సవాలు శుక్రవారం ప్రారంభమయ్యాయి.
ఆలయ అర్చకులు ప్రవీణ్ కుమార్ ఈ కార్యక్రమాలను సాంప్రదాయబద్ధంగా ప్రారంభించారు. మొదటి రోజు ప్రత్యేక పూజలు, అభిషేకాలు, అంకురార్పణ కార్యక్రమాలు జరిగాయి. గ్రామ ప్రజలు, కార్యనిర్వాహకులు ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రతిష్ఠ మహోత్సవాలకు శ్రీకారం చుట్టారు. మూడు రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమాలను ఘనంగా నిర్వహించేందుకు అవసరమైన ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా దేవాలయానికి వస్తున్న భక్తులకు అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ప్రతిష్ఠ కార్యక్రమంలో భాగంగా పశు ప్రదర్శన పోటీలు కూడా నిర్వహిస్తున్నట్లు గ్రామ పెద్దలు తెలిపారు. దాత చిన్న సుబ్బారెడ్డి సహకారంతో కళ్యాణ మండపం నిర్మించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో పాల్గొని ప్రతిష్ఠ కార్యక్రమంలో విజయవంతం చేయాలని ధర్మకర్త చైర్మన్ వెంగళరెడ్డి వెంకటేశ్వర రెడ్డి కోరారు.
ఇక్కడ బ్రహ్మాండంగా అన్ని ఏడు గుళ్ళు విగ్రహాలు జరుగుతున్నాయి కాబట్టి ప్రతి వాళ్ళు ఎక్కడున్నా కూడా సోందేపల్లి గ్రామ ప్రజలకు రావాల్సిందిగా కోరుతున్నాము. అన్నదానం కార్యక్రమం ఉంది, మూడు రోజులు అన్నదానం కార్యక్రమం ఉంది. ఇట్లా పోతే బండ పందెము ఆదివారం రోజు బండ పందాలు జరుగుతున్నాయి కాబట్టి మూడు గంటల నుంచి ఫస్ట్ ప్రైజు ఎనభై వేలు, రెండో ప్రైజు యాభై వేలు, లాస్ట్ ప్రైజు ముప్పై వేలు. దానికి అందరూ ప్రతి వాళ్ళు పెద్దలు కాబట్టి ప్రతి వాళ్ళు కార్యక్రమం జయప్రదంగా చేయాల్సిందిగా కోరుతున్నాము.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Welcome to Rockwell School Markapur, a beacon of excellence where dreams begin and aspirants take flight. Our vibrant campus nurtures the next generation of leaders and thinkers with smart classrooms equipped with the latest technology. Our state-of-the-art labs are designed for students to embark on a journey of curiosity, creativity, experimentation, and critical thinking. Beyond academics, our vast, inspiring library, dynamic arts programs, and expansive sports complex offer endless opportunities for students to explore their talents and foster teamwork. At Rockwell School, Markapur, we believe in empowering students to achieve their best, preparing them not just for the future, but to shape it. Join us at Rockwell School, Markapur, a C B S E affiliated school. For admissions, contact eight five zero zero four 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 three four five and eight five zero zero five five three four five.
Welcome back. T D P పట్ల ప్రజలు రోజు రోజుకు ఆదరణ పెరుగుతుందని, వైసీపీ అరాచక పాలనకు చరమగీతం పాడేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని ఎన్డీఏ కూటమి అభ్యర్థి కందుల నారాయణ రెడ్డి అన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని ఒకటవ బ్లాక్లో మాజీ శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి జనసేన బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో మన కోసం మన కందుల ప్రజాగళం ఎన్నికల ప్రచార కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. స్థానిక వార్డు నాయకులతో కలిసి మాజీ శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి సతీమణి వసంతలక్ష్మి, కందుల నారాయణ రెడ్డి కుటుంబ సభ్యులు, నియోజకవర్గ poll management incharge Kandula Ramireddy, Ongole N D A కూటమి ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులరెడ్డి తనయుడు మాగుంట రాఘవరెడ్డి సతీమణి చందనారెడ్డి, మార్కాపురం నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ ఇమ్మడి కాశీనాథ్, ప్రకాశం జిల్లా జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి సాదిక్, బీజేపీ మార్కాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ పివి కృష్ణారావు, పట్టణ మహిళా కమిటీ సభ్యులు, తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు వార్డులో ప్రతి ఇంటికి వెళుతూ టీడీపీతోనే అభివృద్ధి సాధ్యమని, రాబోయేది టీడీపీ ప్రభుత్వమని, వైసీపీకి రాష్ట్రంలో కాలం చెల్లిందని, ప్రజల కోసం అధికారం ఉన్నా లేకపోయినా నిరంతరం ప్రజలలో తిరుగుతూ ప్రజల కష్టనష్టాలు ఉంటూ అధికారం కోసం కాకుండా ప్రజల కోసం అంటూ నిత్యం ప్రజాక్షేత్రంలో ప్రజా పోరాటాలు చేస్తున్న కందులు నారాయణ రెడ్డిని ఎన్డీఏ కూటమి ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసరెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రతి గడపకు వెళ్లి అభ్యర్థించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ రాబోయేది ప్రజాప్రభుత్వమని, నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రాన్ని గాడిలో పెడతారని, యువతకు ఉద్యోగ అవకాశాలు వస్తాయని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తామని భరోసా ఇచ్చారు. ఎన్నికల్లో కూటమి అభ్యర్థులకు ఓటు వేసి గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే పశ్చిమ ప్రాంతం అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తామని, మార్కాపురం డివిజన్ కేంద్రంగా జిల్లా వెలుగొండ జలాలు అందించడమే లక్ష్యంగా ముందుకు వెళుతున్నామని, పశ్చిమ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడమే లక్ష్యంగా ముందుకు వెళుతున్నామని అన్నారు. ఎన్నికల ప్రచారం కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నిన్న తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి కందుల నారాయణ రెడ్డి గారి నామినేషన్ ప్రక్రియకు వేలాది మందిగా గ్రామ గ్రామాల నుంచి, మన పట్టణం నుంచి వేలాది మంది స్వచ్ఛందంగా పాల్గొనడం జరిగింది. నిన్న పాల్గొన్నటువంటి ఈ వేలాది మంది ప్రజలు తలా నాలుగు ఓట్లు వేపించితే అఖండ మెజార్టీతో నారాయణ రెడ్డి గెలుపు దిశగా గెలుపు ఈజీ అయిపోద్ది. ఇక్కడ ఏంటంటే నిన్న జరిగిన నామినేషన్ ప్రక్రియలోనే అర్థమైపోయింది ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన మీద ప్రజలు ఎంత విసిగి వేసారి ఉన్నారో. కేవలం నవరత్నాల ముసుగులో ప్రజల్ని పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు ప్రభుత్వము ఏ రకంగా లూటీ చేస్తూ ఉందో అన్నీ వాళ్ళ ఆవేదన మొత్తం నిన్న ప్రజా గలం రూపంలో నిన్న బయటపడింది. మిట్ట మధ్యాహ్నము మండు టెండలో సైతం ఇన్ని ఇన్ని వేల మంది స్వచ్ఛందంగా పాల్గొన్నారంటే ప్రజలందరూ అర్థం చేసుకున్నారు. రేపు రాబోయే ఎన్నికల్లో ఒక మార్కాపూర్ నియోజకవర్గమే కాదు, యావత్ ఆంధ్ర రాష్ట్రం మొత్తము జగన్మోహన్ రెడ్డిని ఇంటికి సాగనంపేదానికి ఖచ్చితంగా కృతనిశ్చయంతో ఉన్నారు. దారుణంగా, ఎంత దారుణంగా అంటే కనీసం అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పోతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి కులాల మధ్య, ప్రాంతాల మధ్య, వర్గాల మధ్య చిచ్చులు పెట్టి రాజకీయం చేయాలని చెప్పి చూస్తూ ఉన్నాడు. అదే పంద ఇక్కడ నాయకులు కూడా నేర్చుకున్నారు. వాళ్ళు కూడా ఇక్కడ మతతత్వం రెచ్చగొట్టే విధంగా వాళ్ళ వ్యవహార సరళి ఉంది. గతంలో ఈరోజు మతతత్వం రెచ్చగొట్టే వాళ్ళంతా గతంలో ఇదే ఎన్డీఏ కూటమిలో పనిచేసిన వాళ్ళే అని చెప్పి గుర్తుంచుకోవాలా. మన వెలుగొండ ప్రాజెక్టు విషయంలో కూడా ఆరు నెలల్లో పూర్తి చేస్తానని మోసపూరిత వాగ్దానం చేసినాడు. ఆరు నెలలు కాదు కదా, ఇంకా వాళ్ళు చేసిన పనికి రెండు మూడు సంవత్సరాలు ఎంతో నైపుణ్యంతో పనిచేస్తే కానీ మన పంట పొలాలకు నీళ్ళు అందే పరిస్థితి లేదు. అంత దారుణంగా టన్నల్ టన్నల్ను ఇది చేశారు. అలాగే మన మార్కాపూర్ జిల్లా విషయంలో కూడా మన ప్రాంతానికి తీరిన అన్యాయం జరిగింది. మనకు చంద్రబాబు నాయుడు గారిని గురించి స్పష్టమైన హామీ ఉంది కాబట్టి యావన్ మంది ప్రజలు తెలుగుదేశం పార్టీని ఇదే విధంగా ఆదరించి రేపు మే పదమూడవ తేదీ జరగబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకి ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి, ఇలా అన్న నారాయణ రెడ్డికి రెండు రెండు ఓట్లు సైకిల్ కేసి గెలిపించాలని చెప్పి కోరుతా ఉన్నాము.
రాష్ట్రంలో గ్రామ వాలంటీర్లపై ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శలకు ఆవేదనతోనూ, అలాగే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసుకోవడానికి మండలం అంతా మూకుమ్మడి రాజీనామాలు చేస్తున్నట్లు గ్రామ వాలంటీర్లు తెలిపారు. గడిచిన మూడు రోజుల నుండి ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో గ్రామ వాలంటీర్ల మూకుమ్మడి రాజీనామాలు సంచలనంగా మారాయి. దాదాపు మండలంలోని అన్ని పంచాయతీలలోనూ గ్రామ వాలంటీర్లు మూకుమ్మడిగా తమ రాజీనామాలను మండల అభివృద్ధి అధికారి కొత్తపల్లి నరసింహారావుకు అందజేస్తున్నారు. బుధవారం నాడు కొమరోలు గ్రామ సచివాలయం ఒకటి మరియు రెండులకు చెందిన వాలంటీర్లు పదహారు మంది తమ రాజీనామా పత్రాలను మండల అభివృద్ధి అధికారి కొత్తపల్లి నరసింహారావుకు అందజేశారు. అక్కడ మొదలైన రాజీనామాల పర్వం గురువారం నాడు మరింత ఊపందుకుని బ్రాహ్మణపల్లి పంచాయతీలో ఎనిమిది మంది, దద్దవాడ పంచాయతీలో ఎనిమిది మంది, కొమరోలు ఒకటవ సచివాలయంలో ఆరు మంది, రెండవ సచివాలయంలో ఒకరు కలిసి మరో ఇరవై మూడు మంది రాజీనామా లేఖలను ఎంపీడీఓకు అందజేశారు. అలాగే శుక్రవారం చింతలపల్లి పంచాయతీలో పదకొండు మంది, అల్లినగరం పంచాయతీలో ఎనిమిది మంది, దద్దవాడ పంచాయతీలో మరికొందరు రాజీనామాలు చేశారు. మండలంలో దాదాపు డెబ్బై మంది పైన ఇప్పటి వరకు రాజీనామాలు చేశారని, మరికొంతమంది రాజీనామాలు చేయడానికి ఉత్సాహంగా ఉన్నారని గ్రామ వాలంటీర్లు తెలిపారు. తాము నిస్వార్థంగా నాలుగు సంవత్సరాలుగా ప్రజాసేవ చేస్తున్న తెలుగుదేశం పార్టీ పవన్ కళ్యాణ్ ఇతర నేతలు తమను దూషించడంతో మనస్తాపం చెందామని, అంతేకాక సమాజంలో మాకు ఉన్నత స్థానాన్ని ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి వైపు నిలబడి ప్రచారం చేయడానికి వాలంటీర్ పోస్టు అడ్డంగా ఉన్నందున జగనన్న కోసం రాజీనామాలు చేశామని, ఇక ఆయనను మళ్లీ గెలిపించుకునేంత వరకు ఎన్నికల ప్రచారంలో పాల్గొంటామని వారు తెలిపారు.
మేము ఇప్పుడు ఈరోజు ఆ వాలంటీర్లు అందరం కూడా రాజీనామా చేసినాము. ఎందుకు రాజీనామా చేసినామంటే మేము ఈ వాలంటీర్గా చేస్తూ జగనన్నకు సపోర్ట్ చేయలేకపోతున్నాము, తిరగలేకపోతున్నాము. కాబట్టి ఆయన మళ్ళీ గెలిపించుకోవాలని మేమందరం తిరిగి గట్టిగా ప్రచారం పాల్గొనాలని మేము రాజీనామా చేస్తున్నాం. ఆయన చేసినటువంటి సంక్షేమ పథకాలు బాగా నచ్చినాయి కాబట్టి మేమందరం కూడా గట్టిగా నిలబడి మళ్ళీ గెలిపించుకోవాలని మేమందరం కోరుకుంటూ ఇక్కడ రాజీనామా చేస్తున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా నామినేషన్ల స్వీకరణ ప్రక్రియ ముగియడంతో ఎన్నికల రిటర్నింగ్ అధికారి కార్యాలయంలో నామినేషన్లను పరిశీలన కార్యక్రమం చేపట్టారు. మార్కాపురం అసెంబ్లీ నియోజకవర్గంలో నామినేషన్ల స్వీకరణ ప్రక్రియ నిన్నటితో ముగియడంతో నేడు నామినేషన్లను పరిశీలన కార్యక్రమం మార్కాపురం పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయంలో జరిగింది. ఈ సందర్భంగా నామినేషన్లు సమర్పించిన ప్రధాన పార్టీల అభ్యర్థులు అయిన అన్నా వెంకటరాంబాబు, కందుల నారాయణ రెడ్డితో పాటు నామినేషన్లు సమర్పించిన పలువురు అభ్యర్థులు పాల్గొన్నారు. ఉపసంహరణకు ఇంకా గడువు ఉండడంతో ఇప్పటికే పోటీలో ఉన్న కొందరు అభ్యర్థులను ఉపసంహరించుకునే ప్రయత్నాలు జరుగుతున్నాయి. మార్కాపురం నియోజకవర్గ బరిలో ముప్పై రెండు మంది అభ్యర్థులు నలభై నాలుగు నామినేషన్లు సెట్లు దాఖలు చేసినట్లు ఎన్నికల అధికారి రాహుల్ మీనా తెలిపారు. ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ వరకు నామినేషన్ల ఉపసంహరణ గడువు ఉన్నట్లు తెలిపారు. రాబో సార్వత్రిక ఎన్నికల దృష్ట్యా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు దొనకొండలో త్రిపురాంతకం సర్కిల్ ఇన్స్పెక్టర్ మరియు దర్శి డీఎస్పీ ఆధ్వర్యంలో ఓటు హక్కు వినియోగంపై అవగాహన సదస్సు నిర్వహించారు. దొనకొండ మండల పరిధిలోని గంగదేవిపల్లి, దొండపాడు, ఇండ్ల చెరువు, కొచెర్లకోట గ్రామాలలో ఎన్నికల నియమావళి, ఎల్ అండ్ ఓ సమస్యల మీద అవగాహన సదస్సు నిర్వహించారు. ఎన్నికల నియమ నిబంధనలను వివరిస్తూ ఎన్నికలు సజావుగా సాగేందుకు ప్రతి ఒక్కరూ తోడ్పడాలని, తమ ఓటును ప్రతి ఒక్కరూ సక్రమంగా వినియోగించుకోవాలని పోలీసులు సూచించారు. ప్రతి ఒక్కరూ లా అండ్ ఆర్డర్ లోబడి ఉండాలని, ఎటువంటి అల్లర్లకు తావివ్వకుండా తమ ఓటును ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలంటూ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆయా గ్రామ ప్రజలు, పోలీస్ శాఖ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా కురిచేడు మండలం గంగా దొనకొండ గ్రామంలోని బాప్టిస్ట్ దేవాలయంలో యునైటెడ్ పాస్టర్ ఫెలోషిప్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశం state best spiritual leader award గ్రహీత రెవరెండ్ ముక్తిపూడి కిరణ్ బాబు ఆధ్వర్యంలో జరిగింది. ఈ సందర్భంగా జాన్ మాట్లాడుతూ సహోదరులు ఐక్యత కలిగి ఉంటే ఎంతో మేలు మనోహరం అన్నారు. ఐక్యత లేకపోతే అభివృద్ధి ఆగిపోతుందని, ఐక్యత ద్వారా తమ లక్ష్యాలు చేరుకోవచ్చని ఆయన పేర్కొన్నారు. దైవజనులు ఏ సంఘమైనా సహవాసమైన దేవుని పరిచర్యలో ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కారానికి అందరూ కలిసి కృషి చేస్తే సాధించవచ్చన్నారు. సమస్యల పరిష్కారానికి ఐక్యత ఎంతో ప్రాముఖ్యమన్నారు. ఈ కార్యక్రమంలో యూపీఎఫ్ అధ్యక్షులు జి సుందర్రావు, కార్యదర్శి ఇజ్రాయెల్, రవికుమార్, కోటేశ్వరరావు, తిమోతి, శాస్త్రి తదితరులు పాల్గొన్నారు. దొనకొండలో సీనియర్ డివిజనల్ మెడికల్ ఆఫీసర్గా విధులు నిర్వహిస్తున్న doctor Melam Prakash special grade senior D M O పదోన్నతిపై నడికుడి railway హాస్పిటల్కు బదిలీపై వెళ్లడం జరిగింది. ప్రకాశం జిల్లా దొనకొండలో రైల్వే డాక్టర్గా విధులు నిర్వహిస్తున్న డాక్టర్ మేళం ప్రకాష్ ప్రమోషన్పై సీనియర్ డిఎంఓగా నడికుడి రైల్వే హాస్పిటల్కు వెళ్లడం జరిగింది. అనంతరం రైల్వే సిబ్బంది మరియు విశ్రాంత ఉద్యోగులు ఘనంగా సన్మానించి వారి సేవలను కొనియాడారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ అందరి మన్ననలను పొందిన మేళం ప్రకాష్ విడిచి వెళ్లడం బాధాకరమంటూ ఏదేమైనప్పటికీ వృత్తి ధర్మం ప్రకారం ప్రమోషన్పై వెళ్తుండడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ సందర్భంగా విశ్రాంత ఉద్యోగుల రైల్వే అసోసియేషన్ వారు సాల్వా కప్పి సన్మానించడం జరిగిందన్నారు. అందరి మన్ననలు పొందిన డాక్టర్ని ప్రతి ఒక్కరూ సన్మానిస్తూ వారి గురించి పలు అభిప్రాయాల్ని వ్యక్తపరిచారు. అదే క్రమంలో నూతనంగా పదవి బాధ్యతలు చేపట్టిన డాక్టర్ మహర్షిని సన్మానిస్తూ కొనియాడటం జరిగింది. ఈ కార్యక్రమంలో రైల్వే విశ్రాంత ఉద్యోగులు బీజేఏ జయరాజ్, నరసింహులు, డొల్లా చెన్నయ్య, తిరుపతయ్య, బర్నబాసు, కరీముల్లా, ఉమర్ వలీ, రాములు, సుబ్బారెడ్డి తదితరులు పాల్గొన్నారు. మహిళ నిద్రిస్తున్న సమయంలో ఇంట్లోకి ప్రవేశించిన మహిళా దొంగ ఆమెపై విచక్షణారహితంగా దాడి చేసి గాయపరిచిన ఘటన పెద్ద దోర్నాలలో జరిగింది. ప్రకాశం జిల్లా పెద్ద దోర్నాలలోని స్థానిక ఇండియన్ పెట్రోల్ పంపు వెనుక భాగంలో నివాసముంటున్న తంగిరాల చెన్నమ్మ నిద్రిస్తుండగా మహిళా దొంగ ఇంట్లోనికి చొరబడి ఇంటిలోని కరెంటు బోర్డులో స్విచ్లని ఆపి ఇంటి గడియలు పెట్టి నిద్రిస్తున్న చెన్నమ్మపై రెండు కేజీల రాయితో దాడి చేసింది. దీంతో తీవ్ర రక్తస్రావంతో బాధితురాలు చెన్నమ్మ కేకలు వేయగా స్థానికులు ఇంట్లోకి ప్రవేశించి ఇంతటి ఘాతుకానికి పాల్పడిన మహిళా దొంగను పట్టుకున్నారు. వెంటనే బాధిత చెన్నమ్మను వైద్యశాలకు తరలించారు. దొంగతనానికి వచ్చిన మహిళా దొంగను పట్టుకున్న స్థానికులు వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని మహిళా దొంగను అదుపులోకి తీసుకున్నారు. ఘటనపై పెద్దదోర్నాల ఎస్ఐ అంకమ్మరావు మాట్లాడుతూ పట్టణంలో దొంగలు సంచరిస్తున్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఎవరైనా అపరిచితులు కనిపిస్తే వెంటనే స్థానిక పోలీస్ స్టేషన్కు సమాచారం ఇవ్వాలని తెలియజేశారు. ఇది రోజు బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Audio Jungle.